Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఈరోజు మనందరము కూడా ఇలా క్షేమంగా ఉన్నామంటే దేవుని యొక్క కృపాక్షేమములు అని అర్థం చేసుకోవాలి. అయితే మన జీవితంలో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆయన వాగ్దానాల దగ్గరికి వెళ్తున్న మనం ఈ మాట అందరూ కూడా, ఈ వాక్యం వింటున్న మిత్రులందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం, దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం రండి, ఇరవై ఆరవ అధ్యాయం చదువుకుందాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఐదవ వచనం. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంతకాలం దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. అంటే ఉజ్జియా అనేటువంటి రాజు దేవుని ఆశ్రయిస్తూ వచ్చాడు, దేవుని ఆశ్రయిస్తూ వచ్చాడు. దేవుని ఆశ్రయించినంత కాలం వర్ధిల్లుతూ వచ్చాడు. మరి తనకు ఆశ్చర్యమైన సహాయం కలుగుతూ వచ్చింది. యుద్ధంలో దేవుడు సహాయపడుతూ వచ్చాడు. కాబట్టి అద్భుతంగా అతని కీర్తి దూరంగా వ్యాపిస్తూ వచ్చింది. మంచిగా స్థిరపడ్డాడు, మంచిగా స్ట్రాంగ్గా మారిపోయాడు, బలపరచబడ్డాడు. ఇంతలో జరిగిన నష్టం ఏంటంటే ఇదే ఇదే ఇప్పుడు నేటి దినాలు జరుగుతుంది. ఇరవై ఆరో అధ్యాయము పద్ పదహారో వచనంలో, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి చెడిపోయెను. అంటే నేటికి విశ్వాసులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన విశ్వాసంలో, ప్రేమలో, అంటే సంఘములో స్థిరపడిన తర్వాత సంఘానికి రాని వారి ద్వారా సంఘానికి సమస్య ఉండదు, వస్తూ వెళ్ళే వారి ద్వారా సమస్య ఉండదు. సంఘములో స్థిరపడి ఉంటారు చూడండి, వారి ద్వారా సంఘానికి నష్టం. స్థిరపడిన తర్వాత దేవుడు అన్ని సాయం చేశాడు, దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు. ఇదంతా అయిన తర్వాత అతడు మనసులో గర్వించాడు. తాను చేయాల్సిన పని మరిచి దేవుని పనిని నేను కూడా చేస్తాను, మందిరంలో ధూపం నేనేస్తాను, అది యాజకుల పనేగా నీ పని కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
గర్విస్తే స్థిరపడిన తర్వాత ఎక్కువగా ఎవరైనా ఒక ఒక వ్యక్తి ఒకటి ఏదైనా బైక్గా నేర్చుకున్నా అనుకోండి, ప్రారంభంలో అంత ఏముండదు, నాకు చేత కాదు బ్రదర్ అంటారు. కొంతకాలమైన తర్వాత నేర్చుకున్న తర్వాత గర్వం పెరిగిపోతుంది, నా అలాగే ఎవరు తోలలేరు అంటే ఇలాగ గర్వించే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే నువ్వు ఎల్లప్పుడూ దేవుని ఆశ్రయిస్తూనే ఉండాలి, దేవునికి ప్రియమైన వాడిగానే ఉండాలి. ఉజ్జియా కుష్ఠరోగం వచ్చి ఎంత భయంకరమైంది తెలుసా? ప్రభు నీకు సాయం చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. జాగ్రత్త, టేక్ కేర్. రెండు సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది కలిసి ఉన్నాయి. మరి నేను చదువుతాను, వినండి. నీవు బహుప్రియుడవు, నీకు శుభమవునుగాక. అంటే ప్రియుడు అంటే అర్థం చేసుకోండి, దేవుణ్ణి ప్రేమించేవాడు, బిలౌడ్ అంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించేవాడు. దానియేలు ఈ భక్తుడు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు. ఎంతవరకు ప్రేమించాడయ్యా అంటే మరణశాసనం రాసినప్పటికీ కూడా, అంటే నన్ను కానీ సేవించకపోతే, నేను పెట్టిన ప్రతిమకు మొక్కకపోతే సింహాల గుహలో వేస్తాను, చంపేస్తాను అన్నప్పటికీ కూడా అతడు దేవుని ప్రేమించాడు. ఈరోజు మన ప్రేమలు ఎంతవరకు ఉంటాయి? దానియేలు ఎంతవరకు ప్రేమించాడంటే పరాయి దేశంలో దేవుణ్ణి ఎక్కువ, అందుకే బహుప్రియుడు అని రాయబడింది, గ్రేట్లీ బిలవ్డ్ అంటే ఎక్కువగా ప్రేమించాడు, దేవుణ్ణి మంచిగా ప్రేమించినవాడు. అందుకే దేవునికి ప్రియమైన వాడైపోయాడు. ఎందుకంటే దేవుని ప్రేమిస్తున్నాడు, దేవుని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. మనకు ప్రియమైన వారు ఎవరు ఉంటారు? మనల్ని ప్రేమించేవారు మనకు ప్రియమైన వారు. అంటే దేవుని ఎక్కువగా ప్రేమించడం. ఓ ప్రియ తమ్ముడు చెల్లి, దేవుడు నీ కొరకు తన ప్రాణం ఇచ్చాడు. తను తన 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 దగ్గర ఉన్న అంతా కూడా ఏం లేదు ఇక, ఈవెన్ నీళ్ళు కూడా బాడీలో లేవు, అన్నీ ఇచ్చేశాడు. మరి నువ్వు ఆయన్ని ప్రేమించకపోతే ఎట్లా? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నానని యేసుప్రభు వారి గురించి మత్తయి సువార్త మూడు పదిహేడు, మత్తయి సువార్త పన్నెండు పద్దెనిమిది, మత్తయి సువార్త పదిహేడు ఎనిమిదవ వచనంలో చూడండి. యేసుప్రభు గురించి ఈయన మాట వినుడి, ఈయన నా ప్రియమైన వాడు. ఎందుకంటే తండ్రిని ప్రేమించాడు, తండ్రి మాట విన్నాడు. యేసుప్రభు వారు మనకు మాదిరి. కాబట్టి మనము దేవునికి ప్రియమైన వారం కావాలంటే దేవుని ప్రేమించాలి, దేవుని ప్రేమించాలి. బైబిల్లో ఎంతోమంది భక్తులు దేవుని ప్రేమిస్తూ వచ్చారు, దేవుని ఘనపరుస్తూ వచ్చారు.
ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు చేసిన త్యాగము ఎంతో గొప్పది కాబట్టి. అపోస్తల కార్యములు ఒక మాట ఒక మాట చెప్తాను, ఎక్కువ చెప్పను నేను. అపోస్తల కార్యములు పదిహేనో అధ్యాయం పదిహేనో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో అపోస్తల కార్యములు, దేవుని ప్రేమించిన వారు, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు, వాళ్ళకు దేవుడు మేలు చేస్తాడు. అపోస్తల కార్యములు ఇక్కడ భక్తుల్ని మనం చూస్తాం. వీరు దేవుని ప్రేమించిన వారు. ఎలా ప్రేమించారు? అన్నీ ఇచ్చినప్పుడు ప్రేమించడం కాదు, అంతా బోధలు కూడా అయ్యే అయిపోయినాయి. ఈరోజు సేవకుల బోధలన్నీ అయ్యే. దేవుడు నిన్ను బ్లెస్ చేస్తాడు, బ్లెస్ చే ఇదే ఇదే బోధ అంటే ఓకే మంచిదేలే, కానీ ఆదరించడం అయితే ఇదే ప్రామాణికం కాకూడదు. అపోస్తల కార్యములు పదిహేను ఇరవై ఐదులో నేను చదువుతున్నాను. ఇరవై ఐదు, ప్రియమైన వాళ్ళారా, గనుక మనుషులను ఏర్పరిచి మన ప్రభువైన యేసుక్రీస్తు పేరు కొరకు తమ్మును తాము అప్పగించుకునిన బర్నబా పౌలను మన ప్రియులతో కూడా మీ యొద్దకు. అంటే వీరు ఎలాంటి ప్రియులంటే దేవుని ఘనపరచడానికి ప్రియులుగా చేయబడుతూ వచ్చారు. దేవుని ప్రేమించడానికి, తమ ప్రాణాలు ఇవ్వడానికి, దేవుని ప్రేమించడానికి ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవునికి పేరు తేవాలి, దేవునికి మహిమ తేవాలి, దేవుని ఘనపరచాలి. ఇదే వారి వాదన, వారి ఉద్దేశం అంతా అదే. దేవుని పౌలు గారి జీవితంలో ఒక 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 విషయాన్ని చెప్తాను. నిజంగా దేవుని ప్రేమించాడు, దేవునికి ప్రియమైన వాడు అని చెప్పడానికి ఇంతకంటే ఎక్కువగా నేనేం చెప్పలేను. కానీ ప్రియమైన వాళ్ళరా, ఈయన దేవుని ప్రేమించేవాడు. రండి, అపోస్తల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయము పదమూడు వచనం. పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె భద్రత చేసేదరేలా? నేనైతే ప్రభుని యేసునామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవటకు సిద్ధముగా ఉన్నానని చెప్పాను. ఇంతకాడికి ఇంకేం చెప్పండి. పౌలు దేవునికి ప్రియమైన వాడు. దానియేలు చనిపోవడానికి అంటే ఎవరు దేవునికి ప్రియమైన వారంటే దేవుని కొరకు చనిపోవడానికి కూడా సిద్ధపడిన వారు, వారు దేవునికి ప్రియమైన వారు. అబ్రహాము దేవునికి ప్రియమైన వాడు. తన కుమారుని దేవుడు చెప్తే చంపేయడానికి కూడా సిద్ధపడ్డాడు. అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవునికి ప్రియమైన వారు ఎవరు అంటే తమను తాము ప్రేమించుకునేవారు కాదు.
తమ గురించి తమ ఆలోచన, దేవుని కొరకు చనిపోవడానికి కూడా దానియేలు చనిపోవడానికి సిద్ధపడ్డాడు, పౌలు చనిపోవడానికి సిద్ధ, బర్నబా చనిపోవడానికి సిద్ధ, శీల చనిపోవడానికి సిద్ధపడ్డారు. అపోస్తలులు అనేక మంది ఏ ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలుతో ఉన్నవారు అనేక మంది దేవుని కొరకు చనిపోవడానికి సిద్ధపడ్డారు. వారే దేవునికి ప్రియమైన వారు. ఎవరు పడితే వాళ్ళు కాదు. ఉప్పు, మిరపకాయ పచ్చడి, బట్టలు, ఇల్లు, కారు, ఈ వీటి కోసం వెంబడించే వాళ్ళు కాదు. రొట్టెలు, మాంసము, వీళ్ళు ప్రియమైన వారు దేవునికి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, తన్ను ప్రేమించే వారికి దేవుడు ఎప్పుడు తక్కువ చేయడు. అందుకే కీర్తన నూట ఇరవై ఏడు రెండులో తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఇస్తాడు, ఎందుకు ఇవ్వడు? రాత్రికి రాత్రే పరిస్థితులు మారిపోతాయి. రాత్రికి రాత్రి నీ జీవితంలో గొప్ప మార్పులు కలుగుతాయి. రాత్రికి రాత్రే. చెన్నైలో ఒక సహోదరుడు ఉన్నాడు. ప్రేమైన వాళ్ళారా, ఆ సహోదరి పేరు పవిత్ర, ఆ సహోదరుని పేరు బర్నబా. నిజంగా వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం. చాలా కాలం పాపం పిల్లలు లేరు. ప్రార్థన చేస్తూ వచ్చాము. చాలామంది సేవకులు ప్రార్థన చేశారు. దేవుడు అద్భుతంగా కొన్ని సంవత్సరాల తర్వాత చాలా బాధపడ్డారు. కాబట్టి తన ప్రియులు నిద్రించుండగా దేవుడు వారికి ఇస్తున్నాడు. కాబట్టి దానియేలు ప్రియుడు, అతనికి శుభము. అంటే శుభ శుభ సూచన ఏంటంటే సమాధానం, నెమ్మది. శుభానికి సూచన ఏంటంటే శుభము, బాగుంది అంటే అర్థం ఏంటంటే సమాధానం. కాబట్టి మన జీవితంలో దేవుడు గొప్ప సమాధానం, గొప్ప శాంతి. ఈరోజు ఎవరైతే ఏదైతే కోల్పోతూ వచ్చామో, ఏదైతే మనం నష్టపోతూ వచ్చామో మన గత దినాల్లో గుర్తుపెట్టుకొని, దానియేలు బలహీనుడు అవుతూ వచ్చినప్పటికీ దేవుని చూసి తిరిగి అతనికి సమాధానం కలుగు నెమ్మది కలుగుతూ వచ్చింది. తిరిగి అతన్ని దేవుడు లేపుతూ వచ్చాడు. ఎందుకంటే దానియేలు దేవునికి ప్రియమైన వాడు, దేవుని ప్రేమించేవాడు. అట్లా మన జీవితంలో మనం కూడా దేవుని ప్రేమించడం ద్వారా మన జీవితంలో దేవుడు మనకు కావలసిన సమస్తాన్ని కూడా సిద్ధపరుస్తాడు. దేవుని ప్రేమించేవాడు తన గురించి తాను ఆలోచించడు. దానియేలు వలె చనిపోవడానికి కూడా సిద్ధమే. పౌలు బర్నబా తనతోటి జతపని వారి వలె చనిపోవడానికి కూడా సిద్ధపడతారు. అలా మన జీవితంలో దేవునికి ప్రియమైన వారు ఉండి దేవుని ఘనపరచుటకు మన ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ సమయంలో నీ సన్నిధికి వస్తున్నాం నాయన. మా ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం.
మరి జ్ఞాపకం చేసుకునండి నాయన. మా ప్రియులు వారి కుటుంబాలు ఆదరించండి, ప్రియమైన వారికి సిద్ధపరచండి. దానియేలు బహుప్రియుడు, అలా మేము కూడా నిన్ను ప్రేమించే వారంగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా. మేము మా ప్రియులు చక్కగా నిన్ను ఘనపరచు సిద్ధపరచండి, కనికరించండి, మమ్మల్ని స్థిరపరచండి నాయన, కనికరించమని ప్రార్థిస్తూ ముఖ్యంగా దైవ మీకు స్తోత్రాలు, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం. మా ప్రియ సహోదరి కెజియా కొరకై మరి తన కుటుంబంలో తన భర్త తాగు నుంచి విడిపించండి. ముఖ్యంగా వారి వారి కుటుంబం పిల్లలు ఆత్మీయంగా వర్ధిల్లుటకు సహాయం చేయండి నాయన, కనికరించండి అన్న. మా ఫ్యామిలీ కొరకు ప్రార్థించండి అని ఎంతోమంది చెప్తున్నారు. వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరూ కూడా ఆదరించండి, మీ కృపలో దయలో వర్ధిల్ల చేయండి ప్రభువా. చాలామంది బిడ్డలు మా గురించి ప్రార్థన చేయమని కోరుతూ వచ్చారు. ఆయన పేతురు అంకుల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన ప్రసాదరావు గారు తన మనవడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. జనవరి ఫిఫ్టీన్త్ ఆయన నా ప్రభువా నోవా ఆయన తనకు ఆపరేషన్ ఉందని కోరుతూ వచ్చాడు. మరి నోవాకు మంచిగా యుఎస్ఏలో అక్కడ ఆపరేషన్ ఉంటుండగా సహాయం చేయండి. ఈ విధంగా చాలామంది బిడ్డలు ఫోన్ చేసి అన్నయ్య మా కొరకు ప్రార్థించమని కోరారు. ఒంగోలులో, క్షమించండి ప్రభువా, గుంటూరులో సహోదరి జ్యోతి నాయన తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నా. ఆయన పిల్లలు తను ఎంతో ఇబ్బందులు పడుతూ ఉండగా వారిని ఆదరించండి ప్రభువా, కనికరించండి నాయన, సహాయం చేయండి ప్రభువా, కనికరించండి తండ్రి. ఈ విధంగా ఓ తండ్రి నాయన మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాను, సహాయం చేయండి. మరొక ఆంటీ కూడా కోరుతూ వచ్చింది, తన కుమారుడు సేవలో ఉన్నాడు, మరి ఆయన కనికరించుము, సహాయం చేయము. ఈ విధంగా సేవ పరిచయను కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకెవరైతే ఫోన్ చేసి మా కొరకు ప్రార్థించమని కోరుతూ వచ్చారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మా ప్రియుల వారి కుటుంబాలు ఆదరించి మీరే మహిమ పొందమని ఆయన ప్రతిరోజు ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలందరినీ కూడా ఆదరించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.